హాయ్ ఫ్రెండ్స్, కిలోకి పది వచ్చినటువంటి కట్ల చేప పిల్లలు డెలివరీ డేటు మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ప్రయాణిస్తున్న రహదారి ఏలూరు నుండి కాలాపూర్ హనుమాన్ జంక్షన్ మీదుగా ప్రయాణిస్తూ ఓగిరాల గ్రామానికి వెళ్తున్నాయి. అదే రోజున ఇంకొక వెహికల్ ఏలూరు నుండి విజయరాయి, ధర్మాజీగూడెం, లింగపాలెం, పోతనాపల్లి మీదుగా ప్రయాణిస్తూ చాట్రాయి గ్రామానికి వెళ్తున్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకం చేప పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాము. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగానే చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.